మిథున దేవా దగ్గరికి వచ్చి వంట ఎలాగుందో చెప్పలేదే అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవా అయితే నేనేమైనా భోజనం చేశానా ఏంటా, దొంగచాటుగా వెళ్ళి ఆ భోజనం మొత్తం తినేసాను అనుకున్నావా ఏంటా, నన్ను అడుగుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే నేను చూశాను బాబు, నువ్వు దొంగచాటుగా వెళ్ళి ఆ అన్నం తినడం భోజనం చేయటం నేను మొత్తం చూశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే ఛా ఏంటి ఇలా దొరికిపోయాను, మొత్తం తినేశాను కదా అందుకే దొరికిపోయానో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ మొహాన్ని పక్కకు తిప్పేసుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున మాత్రం చాలా సంతోషిస్తూ దేవా వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో కొన్ని శబ్దాలు అయితే వస్తూ ఉంటాయి. అది చూసి అక్కడ ఉన్న మిథున అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి ఎవరు వచ్చారో ఏంటో, ఏంటి ఈ శబ్దాలు అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దేవా మాత్రం నువ్వు అటువైపుగా వెళ్ళి వెతుకు, నేను ఇటువైపుగా వెళ్ళి వెతుకుతాను, ఏం శబ్దాలు ఏంటో, ఎవరైనా దొంగ వచ్చాడో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళిద్దరూ చెరొక వైపు వెళ్ళి వెతుకుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మిథున అయితే క్యాండిల్ పట్టుకొని వెతుకుతూ ఉంటుంది. దేవా దేవా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవా అయితే ఎందుకు అంత గట్టిగా అరిచి పిలుస్తున్నావు, ఏం జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున అయితే చూడు ఈ తాళం పగిలిపోయి ఉంది, ఎవరో దొంగ వచ్చాడో ఏంటో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే అవును ఈ తాళం వేసి ఉండేది కదా, ఇప్పుడేంటి ఇలా ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా మిథున మీద పడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున అయితే దేవాని పడిపోకుండా పట్టుకుంటూ ఉంటుంది. అలా అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని చూసుకుంటూ ఉండిపోతారు. సరే ఎవరు దొంగ వెతుకుదాం పదా అని చెప్పేసి అయితే దేవా మిథునాన్ని తీసుకొని వెళ్తూ ఉంటాడు.